ఆవిర్భావోత్సవానికి పీఠాపురం సిద్ధమవుతున్న వేళ ఒకవైపు పవన్ కళ్యాణ్ మరోవైపు మాజీ ఎమ్మెల్యే వర్మపై కీలక వ్యాఖ్యలు చేశారు మంత్రి నాదేండ్ల మనోహర్ పీఠాపురం పవన్ కళ్యాణ్ అడ్డా అని పేర్కొన్నారు ఈ ఆవిర్భావ దినోత్సవం ఉండాలని మా ప్రెసిడెంట్ గారు కోరారు వాటికి అనుగుణంగా యువతని ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాం ఒక కొత్త ఆలోచనతోటి కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా మన సంస్కృతిని పెంచే విధంగా ఈరోజు ఉన్న మన యువతకు భవిష్యత్తులో మన పూర్వీకుల నుంచి మనం చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఇన్ని సంవత్సరాల నుంచి ఇన్ని తరాల నుంచి నిలబెట్టుకున్న మన భాష మన సంస్కృతి మన కళాకారుల్ని అందరినీ కూడా గౌరవించుకుంటూ ఆ రోజు కార్యక్రమాలు మేము సిద్ధం చేస్తున్నాం రేపు సాయంత్రానికల్లా మీకు మినిట్ టు మినిట్ ప్రోగ్రామ్ ఈ సభ కార్యక్రమాలు మీకు అందజేస్తాం అయితే నిజంగా మనందరం కూడా ఒక విధంగా గర్వ గర్వపడాలి అట్ ద సేమ్ టైం జనసేన పార్టీలో ఉన్న నాయకత్వం ఏ విధంగా ఆలోచిస్తోందనేది మీ అందరికి తెలియాలి ఎందుకంటే వర్తమాన రాజకీయాల్లో భవిష్యత్తు గురించి ప్రణాళికబద్ధంగా సమాజం గురించి ప్రణాళిక ఒక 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 పర్యావరణ గురించి దృష్టి పెట్టుకున్న ఏకైక నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు ఆయన మాకు ఇచ్చిన సలహా మేరకు సభ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా పర్యావరణాన్ని మన దృష్టిలో పెట్టుకుని గౌరవించుకుంటూ పారిశుద్ధ్యం గురించి ఎక్కడ కూడా పొరపాటు లేకుండా ఉండే విధంగా ఒక కమిటీ నియమించమని చెప్పడం జరిగింది దానికి ప్రత్యేకంగా మన పార్లమెంట్ సభ్యులు ఉదయ్ గారి ఆధ్వర్యంలో ఒక ఇరవై ఐదు మంది స్థానికంగా ఉన్న నాయకులందరితోటి ఒక చక్కటి కమిటీ వేసి ప్రతి ఫ్లెక్సీ కానివ్వండి ప్రతి జెండా కానివ్వండి అది ఇతర పార్టీల జెండాలైనా సరే గౌరవించుకుంటూ చాలా జాగ్రత్తగా సభ పూర్తయిన తర్వాత ఆ సభా ప్రాంగణమే కాకుండా చుట్టుపక్కల కూడా హైవేలోను గ్రామాల్లోనూ అన్ని చోట్ల కూడా ప్రజలకి ఎక్కడ కూడా అసౌ అసౌకర్యం కలగకుండా ఉండే విధంగా ప్రిపేర్ చేయమని మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కోరారు దాని మేరకు మీరు సిద్ధం భారతదేశంలో ఇప్పటివరకు ఎవరు కూడా ఇట్లా ప్లాన్ చేసి ఉండరు నిజంగా వర్తమాన రాజకీయాల్లో ఈ విధమైన ఆలోచనలు పర్యావరణం గురించి నమ్మకంతో భవిష్యత్తు మనకు ఉండదు మన పర్యావరణ జాగ్రత్తగా చూసుకోపోతే అనే ఆలోచనతోటి మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈ విధంగా కార్యక్రమాన్ని తీసుకొచ్చారు సుమారు ఐదు గంటలు పాటు జరిగే ఈ సభ నాలుగింటికి ప్రారంభమవుతుంది తప్పకుండా అనేక మంది నాయకులు అనేక అంశాలపైన కూటమిలో ఉన్నాం కాబట్టి మీ అందరం కూడా ఎంతో బాధ్యతతో రాబోయే రోజుల్లో చేయబోయే కార్యక్రమాలు ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలు ఇప్పటివరకు మేము తొమ్మిది నెలల్లో ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగాం ఆ కార్యక్రమాల గురించి కూడా మేము అందరం కూడా మాట్లాడుతాం మీరందరినీ కూడా సహకారం ఎంతో అవసరం దూర ప్రాంతాల నుంచి వస్తున్న కార్యకర్తలకి నాయకులకి మేము ఈ రోజున మేము ఫైనలైజ్ చేసింది ఏంటంటే తిరుగు ప్రయాణంలో మీకు ఎక్కడ కూడా అసౌకర్యం కలగకుండా మీకు ఎంపీ గారు సగటు సులభ సలహా ఇచ్చారు అదేవిధంగా బోల్సేట్ సిన్ గారు ఖచ్చితంగా నాలుగు ప్రధాన రహదారులలో ప్రతి ఒక్కరికి కూడా భోజన సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నాం ఎందుకంటే ఆలస్యంగా ఇంటికి వెళ్ళి ఇబ్బంది పడకుండా ఉండడానికి కోసం ఖచ్చితంగా వచ్చిన సభ్యులందరికీ కూడా సభ సభకు హాజరైన ప్రతి ఒక్కరికి కూడా మేము తిరుగు ప్రయాణంలో ఎక్కడ కూడా భోజనం విషయంలో అసౌకర్యం కలగకుండా అక్కడక్కడే ఫ్రెష్గా వండి పెట్టి ఈ నాలుగు ప్రధాన రహదారుల్లో వేల సంఖ్యలో అందరు కూడా అందించడానికి మేము ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం ఇంకో విషయం ఏంటంటే వాతావరణంలో మార్పులు కనపడుతున్నాయి మనకి ఉష్ణోగ్రత పెరిగింది కాబట్టి మజ్జిగ మంచినీటి సౌకర్యం ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఇవన్నీ కూడా పుచ్చకాయలు నానాజీ గారు గుర్తు చేశారు రా కడప నుంచి కూడా కొంతమంది ముందుకు వచ్చారు మా నాయకులు సో ఇక్కడ కూడా స్థానికంగా నానాజీ గారు ఆధ్వర్యంలో పుచ్చకాయలు కూడా ఏర్పాటు చేసి పవన్ కళ్యాణ్ గారి కోరిక మేరకు ఎవరైతే తోపుడు బండ్లు వాళ్ళు ఉన్నారో పాపం ఈ ప్రాంతంలో వాళ్ళందరినీ కూడా పిలిపించి వాళ్ళకి ఆ రోజు ఒక చక్కగా ఉపాధి అవకాశం కల్పించే విధంగా ఒక కార్యక్రమం ఏర్పాటు చేయమన్నాం సో ఈ కా కాకినాడ మరి మరియు పిఠాపురంలో ఉన్న తోపుడు బండ్లు వాళ్ళందరినీ కూడా ఆ రోజు సభా ప్రాంగణం దగ్గర వాళ్ళందరికీ ఇటువంటి అవకాశం కల్పించి ఉచితంగానే ఇవన్నీ మేము ఉచితంగానే ఇస్తాం కాకపోతే వాళ్ళకి ఆ రోజు ఉపాధి కల్పించే విధంగా వాళ్ళు కూడా ఒక గౌరవం తగ్గే విధంగా ఈ కార్యక్రమం ఆ రోజు నిర్వహించబోతున్నాం సో ఈ విధంగా చేసే కార్యక్రమాలన్నీ కూడా ఒక ఒక కొత్త ఉత్తేజంతో ఒక అద్భుతమైన నాయకత్వం మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మేము ముందుకు తీసుకెళ్తున్నాం జనసేన పార్టీని వర్తమాన రాజకీయాల్లో ఇటువంటి ఆలోచనలు బహుశా ఎవరికీ గతంలో వచ్చి ఉండవు నిజంగా గర్వపడుతూ ఈ కార్యక్రమం విజయవంతంలో మీ అందరు కూడా సహకారం ఎంతో అవసరం మీ మిత్రులందరూ కూడా కలిసి రావాలి ప్రజలందరూ కూడా భారీ సంఖ్యలో రావాలి మీరు వచ్చిన రూట్ కానివ్వండి మీ పార్కింగ్ విషయాల్లో కానివ్వండి ఇవన్నీ కూడా రేపు కల్లా ఖచ్చితంగా ఒక స్పష్టమైన ప్లాన్ అనేది మేము తీసుకొచ్చి మేము ముందు ఉంచుతాం డెఫినెట్గా సెక్యూరిటీ అనేది ఎప్పుడు కూడా చాలా సైంటిఫిక్గా ప్రొఫెషనల్గా ప్రిపేర్ అయ్యి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఖచ్చితంగా డిపార్ట్మెంట్ని తీసుకుంటారు పవన్ కళ్యాణ్ గారి విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం డిపార్ట్మెంట్కే కాదు పార్టీ పరంగా కూడా మా అందరికీ ఉంది నిన్ననే మేము రివ్యూ చేసుకున్నప్పుడు చక్కటి ప్రశ్న అడిగారు మీరు పార్టీ పరంగా కూడా మేము దాదాపు యాభై నుంచి డెబ్భై ఐదు సీసీ కెమెరాలు కూడా మేము ఏర్పాటు చేస్తున్నాం డిపార్ట్మెంట్ చేసే పని వాళ్ళు చేసుకుంటారు మేము కూడా ఒక బాధ్యతగా మా పార్టీ అధ్యక్షులు గారు వస్తున్న సందర్భంగా అదేవిధంగా ఎవరికి కూడా అసౌకర్యం కల కలకరణలో చూసుకోవాల్సిన బాధ్యత మాపైన ఉంది కాబట్టి మేము ఒక నెట్వర్క్ డెబ్బై ఐదు సీసీ కెమెరాలతోటి మొత్తం ప్రాంగణం అదేవిధంగా హైవేస్లో కూడా ఒక నెట్వర్క్ ఏర్పాటు చేసి సీసీ కెమెరాస్ ఏర్పాటు చేస్తున్నాం జిల్లా ఎస్పీ గారితో నేను మాట్లాడడం జరిగింది ఉన్నతాధికారులు కూడా దీన్ని ఆల్రెడీ సమీక్షించారు వాళ్ళు కూడా రాబోయే రోజుల్లో చూస్తారు బందోబస్తు విషయంలో కానివ్వండి సెక్యూరిటీ విషయంలో కానివ్వండి ఎక్కడ కూడా ఏ మాత్రం పొరపాటు లేకుండా వాళ్ళు ఏర్పాట్లు అన్ని విధాలుగా చేసుకుంటారు లాస్ట్లో చూస్తారు మీరు ఏమంటే సభ అనేది మేము పిఠాపురంలో పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం ప్రజలకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకోవడమే కాకుండా మా పార్టీ యావత్ యంత్రాంగం మాకున్న కమిటీలు ఎగ్జిక్యూటివ్ బాడీ వివిధ నియోజకవర్గాల శాసనసభ్యులు పార్లమెంట్ సభ్యులు అందరం కూడా ఒక కృతజ్ఞత భావంతో మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని అంత అద్భుతమైన మెజార్టీతో గెలిపించినందుకు ఈ సభని పిఠాపురంలో నిర్వహిద్దామని మేము అందరం కూడా కోరాం దానికి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయనే ముందు యాక్చువల్గా పిఠాపురంలో చేస్తే బాగుంటుంది మనందరం వాళ్ళకి థ్యాంక్ యూ చెప్పాలనే సందర్భం వచ్చింది కాబట్టి చేద్దాం అన్నారు సో డెఫినెట్గా ఈ సభ అనేది వాళ్ళకి అంకితం చేస్తూ వాళ్ళు ఏ విధంగా కష్టపడి కష్టకాలంలో కూడా దుర్మార్గమైన గత ప్రభుత్వంలో కూడా ఎదుర్కొని నిలబెట్టారో దాన్ని మేము గౌరవించడానికి ఒక చక్కటి అవకాశం అదేవిధంగా వర్మగారు చాలా సీనియర్ పొలిటీషియన్ అండి ఆయన కూడా సుదీర్ఘమైన ప్రయాణం చేశారు ఎన్నో ఇబ్బందులు పడ్డారు గతంలో కూడా చూసాం మనందరం కూడా ప్రతి నాయకుడు రాజకీయాల్లో అటువంటి ఐదు సంవత్సరాలు ఎవరు కోరుకోరు అట్లా ఉంటాయని కూడా ఎవరు ఊహించుంటారు సో గారు కూడా ఆ వి ఆ విధంగా ఇబ్బంది పడ్డారు అయితే పదవులు ఎవరికి కేటాయిస్తారు అనేది ఏ పార్టీ అధిష్టానం అది నిర్ణయం తీసుకుంటారు పవన్ కళ్యాణ్ గారు మనస్ఫూర్తిగా ఎప్పుడు కూడా మా మాలో ఉన్న నాయకుల్ని కూడా ప్రతిసారి అదే అంటున్నారు ఏదో వారసత్వం రాజకీయం అని అంటే చాలా పొరపాటు అది పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా కోరేది అంటే యువ యువ నాయకత్వం కొత్త నాయకత్వాన్ని మనం ఎంకరేజ్ చేయాలి ఎంతమందికి అవకాశం ఇవ్వగలితే అంతమందికి ఇవ్వాలి మన అవకాశం అని నిలబడతారు ఆయన ఇప్పుడు చాయిస్ ఇస్తే ఆయన పదవి పదవి తీసుకోరు కానీ ఇతరులకు పదవి ఇచ్చే మనిషి ఆయన కాబట్టి వర్మగారి విషయంలో కూడా ఖచ్చితంగా ఆయనకి న్యాయం జరగాలి ఆ విధంగా ఆయనకు గౌరవించుకుంటాం ఆయన కూడా ఆయన కూడా వాళ్ళ పార్టీలో ఉన్న అంతర్గత విషయం అది వాళ్ళు మాట్లాడాలి కూటమిలో భాగస్వాములుగా ఆయన సహకరించారు పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ నిలబడ్డారు మీ అందరం కూడా ఆయన గౌరవించుకుంటాం లేదండి వర్వబాబు గారు ఎలక్షన్ ముందే వద్దామని అనుకున్నారు కొన్ని కారణాల వల్ల రాలేపోయారు ఆయన మాలో ఒక కుటుంబ సభ్యుడిగా